Hi hello everyone, welcome back to Drithi Dairies. So నేనైతే ఈరోజు వచ్చేసి మీకైతే ఒక మంచి వీడియో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అది ఏంటంటే, నేను రీసెంట్గా అంటే మా మ్యారేజ్ అయినప్పటి నుంచి అయితే నేనైతే అంటే ఎప్పుడైనా అకేషన్స్కే నేను మనకి ఇంపార్టెంట్ అకేషన్ అయినప్పుడే నేను ఆ మగ్గం వర్క్ బ్లౌజులు అయితే కుట్టించుకున్నానండి. నాకైతే ఈ మధ్య చాలా లేటెస్ట్ డిజైన్స్ కూడా వస్తున్నాయి అన్నమాట. సో నేనైతే ఈరోజు నా కలెక్షన్ అంటే నేను మగ్గం వర్క్ కుట్టించుకున్న బ్లౌజెస్ అన్ని డిజైన్స్ స్పెషల్గా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మీకు కనుక ఒకవేళ ఈ డిజైన్ నచ్చినట్లయితే నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అది ఎక్కడ స్టిచ్చింగ్ చేయించుకున్నాను, డోర్ డెలివరీ ఎలా వాళ్ళు మీకు అందిస్తారనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఈ వీడియో అయితే స్పెషల్గా లేడీస్ కోసమేనండి. ఎందుకంటే లేడీస్ అంటేనే శారీస్, బ్లౌజెస్, బ్లౌజెస్ శారీస్ అంటేనే లేడీస్ కదండి కేర్ ఆఫ్ అడ్రస్. సో అందుకని ఇదైతే స్పెషల్గా లేడీస్ కోసమేనండి. అంటే మ్యారీడ్ వాళ్ళకి, అన్మ్యారీడ్ వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చాలా సెలెక్టెడ్గా మగ్గం వర్క్ అయితే చేయించుకున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. సో నేనైతే ఈ 4 బ్లౌజెస్ అయితే నేను మీకు చూపించాలనుకుంటున్నాను. మీకు కనుక ఒకవేళ నేను చూపించే బ్లౌజెస్ కానీ శారీస్ కానీ నచ్చినట్లయితే నాకు ఒకసారి ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అవి ఎక్కడ పర్చేస్ చేశాను, డోర్ డెలివరీ ఫెసిలిటీ ఉందా లేదా అనేది నేను మీతో చెప్తానండి. సో మీకు కనుక నచ్చినట్లయితే ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు సేవ్ చేసుకొని మీకు వీలున్నప్పుడు ఈ డిజైన్తో స్టిచ్చింగ్ చేసుకొని చాలా బాగుంటాయి. నేను పిక్స్ కూడా పెడతానండి ఒక్కొక్క బ్లౌజ్ డిజైన్ చెప్పిన తర్వాత ఒకసారి మీరు చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. నేనైతే నా పట్టు చీరలు చూపించబోతున్నాను మీకు. సో అందులో ఫస్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఈ గ్రీన్ అండ్ పింక్ అనమాట కాంబినేషన్. ఈ పాటికి మీకు అందరికీ తెలిసే ఉంటుంది గ్రీన్ పింక్ కాంబినేషన్ అంటే అది ఏ అకేషన్కి వేసుకుంటారో తెలుసు కదండి, ఎంగేజ్మెంట్కి అనమాట. సో ఇదైతే నా ఫస్ట్ పట్టు చీర అనమాట ఎంగేజ్మెంట్కి. 10,000 పడిందండి ఈ పట్టు శారీ. మా హస్బెండ్ సెలెక్ట్ చేశారు నాకు. సో ఇందులో నేను దిగిన పిక్స్ కూడా నేను మీకు ఈ శారీ బ్లౌజ్ చూపించాక నేను మీతో షేర్ చేసుకుంటానండి. సో ఈ శారీ వచ్చేసి అయితే మనకైతే అప్పుడు మాది డిసెంబర్లో ఎంగేజ్మెంట్ అయింది కాబట్టి అప్పుడు లేటెస్ట్ డిజైన్ అని చెప్పేసి ఇది నేను తీసుకున్నానండి. మా హస్బెండ్ సెలెక్ట్ చేశారు గ్రీన్ పింక్ కాంబినేషన్లో. సో చూస్తున్నారు కదా, మనకి పట్టుచీర గ్రీన్ పింక్ అన్నమాట. మనకి ఓవరాల్ ప్రింట్ ఒకటే వచ్చేస్తుందండి పట్టుచీరలో, తెలిసిందే కదా. నేనైతే ఇలా తీసుకున్నాను. మా హస్బెండ్కి ఇది చాలా బాగా నచ్చింది. మనకి బార్డర్ కూడా చాలా పెద్దగా వచ్చింది అన్నమాట. అంటే దాదాపు మనకు ఒక 2-3 ఇంచెస్ అంటే ఒక 4-5 ఇంచెస్ వరకు వచ్చిందనమాట బార్డర్ కూడా. మొత్తము మనకి పికాక్స్ వచ్చేసి చాలా బాగుంది బార్డర్, పింక్ కలర్. కింద మనకి యాజ్ యూజువల్గా అన్ని పట్టు చీరలు లాగానే మనకి గోల్డ్ బార్డర్ వచ్చేసింది అనమాట. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. సో ఇక దీని మీదకి వచ్చేసి బ్లౌజ్ అయితే నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను చూడండి. చాలా అంటే చాలా బాగా స్టిచ్చింగ్ చేసిందండి తనైతే. సో ఈ బ్లౌజ్ వచ్చేసి అయితే ఓవరాల్గా మనకైతే మగ్గం వర్క్ అండి, ప్యూర్ మగ్గం వర్క్.
నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. నాకైతే 3000 తీసుకుందండి మగ్గం వర్క్ అయితే. నా ఎంగేజ్మెంట్ బ్లౌజ్ ఇది నాకైతే 1 వీక్లో ఇచ్చిందనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మనకి శారీ బార్డర్ పింక్ వచ్చేసింది కాబట్టి పింక్ కలర్ వేసి తీసుకున్నాను బ్లౌజ్. సో డిజైన్ వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. మంచిగా ఎలివేట్ అవుతుంది మనకి శారీ అంతా గ్రీన్ ఉంది కాబట్టి. చూస్తున్నారు కదా, నార్మల్గా ఇలా చెక్స్ లాగా పెట్టేసి మనకి కుందన్స్తోని గ్రీన్ కలర్ ఫ్లవర్స్ పెట్టారనమాట. మిడిల్లో చిన్న చిన్న కుందన్స్తోని రౌండ్గా ఫ్లవర్ వేశారనమాట. ఇక మనకి హ్యాండ్స్కి బ్లౌజెస్కి వచ్చేసి పికాక్ సింబల్ వేశారనమాట. చాలా చాలా బాగుందండి ప్రింట్ కూడా మనకి ఎంత బాగా వచ్చిందంటే అసలు. ఇప్పుడు నేను ఇది స్టిచ్చింగ్ చేయించుకొని 4-5 ఇయర్స్ క్రాస్ అయిందండి. అయినా కానీ 4-5 ఇయర్స్ నుంచి అలాగే ఉందండి, ఒక్క కుందన్ కూడా పోకుండా. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటాను. ఒకవేళ మీకు కనుక డిజైన్ నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ షాట్ తీసుకొని సేవ్ చేసుకోండి. సో మనకి నెక్ బార్డర్ కూడా మొత్తం ఫ్లవర్స్తోని, అంటే మనకి గ్రీన్తోనే మనకి చుట్టూ థ్రెడ్ వర్క్ కూడా చేశారనమాట. అంటే మొత్తము మనకి కుందన్ కూడా మనకి బ్యాలెన్స్డ్గా ఉండాలంటే థ్రెడ్ వర్క్ ఉండాలి కదండి. సో అందుకనే థ్రెడ్తో కూడా చాలా ఎలివేట్ చేశారనమాట. చూస్తున్నారు కదా, ఈ థ్రెడ్ వర్క్ కూడా మనకి బార్డర్లో మొత్తం గోల్డ్ కలర్ వేశారనమాట. అంటే శారీకి మ్యాచ్ అయ్యే విధంగా. ఇంకా మనకి బ్రైట్గా కనపడాలంటే వైట్ కలర్ మనకి లేస్ ఉంటుంది కదండి స్టోన్స్తోని, సో అదైతే ఇక్కడ వేశారనమాట నెక్కి. కింద కూడా మనకి మొత్తం వెనక మనకి బ్యాక్ డిజైన్ మొత్తం వచ్చేసి చిన్న చిన్న కుందన్స్ పెట్టారనమాట. ఎందుకంటే ఇదంతా కూడా హెవీగా వేస్తే మనకి చాలా లుకింగ్గా అవపడదు అనమాట. మనకి జస్ట్ వెనక బ్యాక్ డిజైన్లో నెక్ మాత్రమే మనము హెవీ వర్క్ చేయించుకోవాలండి. కింద మొత్తం మనకి ఎక్స్ట్రా పార్ట్ అంతా మనం ఏం చేయాలంటే ఇలా చిన్న చిన్నగా కుందన్స్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ కూడా మనకి gold kundan and green colour computer work అయితే చేశారు రౌండ్గా. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. సో దీనికి ఇంకా హ్యాంగింగ్స్ వచ్చేసి గోల్డ్ కలర్ పెట్టిందనమాట. మధ్యలో చూస్తున్నారు కదా గ్రీన్ కలర్ స్టోన్ వచ్చేసి చాలా చాలా బాగుంది. ఇక మనకి బార్డర్ కూడా చాలా బాగా వచ్చిందండి. మనకి స్టార్టింగ్ ఎండింగ్ కూడా బార్డర్కి మంచి హ్యాండ్స్ వేశారనమాట. ఇక మనకి ముందు ఒక సైడే వస్తుంది, మీ అందరికీ ఐడియానే ఉంది కదండి. ఎందుకంటే ఇంకో సైడ్ మనం శారీ వేసుకుంటాం కాబట్టి లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ మాత్రం ఇట్లా స్మాల్గా డిజైన్ వస్తుంది. సో ఇదైతే నా ఫస్ట్ మగ్గం వర్క్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఆడవాళ్ళందరికీ చాలా ఫేవరెట్ ఫేవరెట్ శారీ అన్నమాట. ఇది మాత్రం నేను పక్కా రాసివ్వగలనండి. ప్రతి ఒక్క అమ్మాయికి ఫేవరెట్ శారీ ఏది ఉంటుందంటే ఫస్ట్ లిస్ట్లో తన మ్యారేజ్ శారీ ఉంటుందన్నమాట, తన వెడ్డింగ్ శారీ. ఇది మా పెళ్లి చీర అన్నమాట. ఎంత బాగుందో చూసారు కదా. మా సైడ్ అయితే ఎల్లో కలర్ శారీ కట్టుకోవడం ఆనవాయితీ అనమాట. కొంతమంది వైట్ కట్టుకుంటారు, కొంతమంది బ్రౌన్ అంటే మెరూన్ రెడ్ కలర్ కట్టుకుంటారు. మా సైడ్ అయితే ఇలా పసుపు చీరలు కట్టుకుంటారనమాట. సో ఇందులో కొంచెం హెవీ డిజైన్ ఉంది, నేను తీసుకున్నాను అనమాట. ఇది కూడా నాకు 12-13 థౌజండ్కి వచ్చిందనమాట. చాలా చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది కూడా ఓవరాల్ ప్రింట్ మనకి అంటే ఓవరాల్గా శారీ మొత్తం ఒక డిజైన్ వచ్చేసింది అనమాట. ఫ్లవర్స్తోని చూస్తున్నారు కదా, ఈ ఫ్లవర్ కూడా పెద్ద పెద్దగా బంచెస్ లాగా ఉందనమాట. సో మనకి బార్డర్ కూడా వచ్చేసి చాలా చాలా బాగుందండి. ఈ దీనికి రెడ్ కలర్ అంటే మనకి డార్క్ రెడ్ కలర్ అంటే టమాటా రెడ్ కలర్ ఉందన్నమాట శారీలో. కింద మాత్రం గోల్డ్ కలర్ బార్డర్ వచ్చేసింది. సో నేనైతే ఇదైతే పర్చేస్ చేశానండి. చాలా చాలా నచ్చింది నాకైతే ఇదైతే. మనకి ఇలా పింక్ కలర్ మధ్య మధ్యలో బ్లూ కలర్, గ్రీన్ కలర్ వచ్చాయన్నమాట ఫ్లవర్స్ కూడా బార్డర్లో. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మనకి ఇంకా తెలుసు కదండి, మనకి కొంగులో కూడా ఇలా కొంగులు మొత్తం ఇలా చుట్టేస్తారనమాట. ఇందులోనైతే దీనికి మనకి ఎలాగ నేను బ్లౌజ్ సెలెక్ట్ చేసుకున్నానంటే, మన మ్యారేజ్ బ్లౌజ్ అంటే ఎలా ఉండాలండి, సో మనమే కదండి మ్యారేజ్లో హైలైట్ అవ్వాలి. సో అందుకని నేనైతే దీనికి తగ్గట్టు బ్లౌజ్ అయితే చాలా గ్రాండ్గా కుట్టించుకున్నాను అనమాట. చాలా చాలా హెవీ వర్క్ అనమాట. చూపిస్తున్నాను కదా చూడండి. నాకైతే ఈ డార్క్ పింక్ కలర్, అంటే ఇది పింక్ లాగా వస్తుంది ఒక షేడ్, రెడ్ కలర్ లాగా వస్తుంది అనమాట. సో నాకైతే ఇది చాలా చాలా బాగా నచ్చిందండి. నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ అయితే చాలామంది కుట్టించుకునే ఉంటారు. ఇది ఎవర్ గ్రీన్ డిజైన్. ప్రతి వెడ్డింగ్లో ఇది బాగా హైలైట్ అవుతుంది. ఎందుకంటే మనము హ్యాండ్స్తోనే ఎక్కువగా పెళ్ళికి సంబంధించిన పనులన్నీ చేస్తాం కదండి. పెళ్లి రోజు తలంబ్రాలు పోయడం, అలాగే జీలకర్ర బెల్లం పెట్టడము, అలాగే స్టిల్స్ దిగడం, ఇవన్నీ మనము మెయిన్గా మన షోల్డర్సే చాలా లుకింగ్గా ఒప్పిస్తాయి అనమాట. బ్లౌజే చాలా లుకింగ్గా ఉంటుంది. సో అందుకని నేనైతే మన షోల్డర్స్కి అయితే మంచిగా డిజైన్ అయితే చేపించుకున్నానండి. చూస్తున్నారు కదా, మనకి వెనక మొత్తం అయితే చిన్న ప్రింట్ మనకి శారీలో చూపించాను కదా నేను మీకు, బ్లూ గ్రీన్ కూడా మధ్యలో బార్డర్లో వచ్చేసిందని చెప్పేసి. సో అందుకనే బ్లూ గ్రీన్ మనకి యాడ్ చేశారనమాట చిన్నగా డిజైన్లో. నేను ఎంగేజ్మెంట్కి ఫ్లవర్ మోడల్ వేయించుకున్నాను కాబట్టి ఈసారి నార్మల్గా లీవ్స్ మోడల్ వేయించుకున్నాను అనమాట. అంటే ఆకు డిజైన్ లాగా వేయించుకున్నాను అనమాట. నేనైతే ఈ శారీ అయితే మా ఊర్లో కుట్టించుకున్నానండి, వరంగల్లో. సో చాలా చాలా బాగా కుట్టారనమాట. నేను అసలు ఏం చెప్పలేదు, శారీకి తగ్గట్టు బ్లౌజ్ ఉండాలని చెప్పేసాను అనమాట. ఇది కూడా నాకు 38 అలా పడింది అనమాట, 3800. చాలా బాగా కుట్టారండి. చూసారు కదా, వెనక బార్డర్లో కూడా మనకి వైట్ కలర్ లేస్ వేసారనమాట హైలైట్ అవ్వడం కోసము. నేను లీఫ్ మోడల్ అని చెప్పాను కదండి, అంటే ఆకు డిజైన్ లాగా. సో ఇలా మనకి ఆకులో మాత్రము ప్రతి ఒక్క లీఫ్లో మనకి green colour, blue colour, yellow colour highlight చేశారనమాట. ఇక మనకి హ్యాండ్స్కి వచ్చేసి అయితే ఇది చాలా చాలా బాగుందండి. నాకు తెలిసి ఈ పాటికే అందరూ స్క్రీన్ షాట్ తీసుకునే ఉంటారు ఈ బ్లౌజ్ డిజైన్ అయితే. ఇది ఏంటంటే మనకి ఓవరాల్ మొత్తం షోల్డర్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఇది ఏంటంటే మనకి డోర్ మోడల్, అంటే మనకి ఏదైనా ఎంట్రీ దగ్గర ఎలా ఉంటుంది పికాక్ మోడల్, అలాగా పికాక్ డిజైన్ వచ్చిందనమాట. పికాక్ కూడా మనకి సైడ్గా మొత్తం ఇలా ఒక డిజైన్ లాగా, అంటే మనకి ఎవర్ గ్రీన్ డిజైన్ ఒకటి ఉంటుంది కదండి, మామిడి పింద మోడల్ అని చెప్పేసి. సో అలాగే ఇదైతే మనకి నెక్లెస్ డిజైన్ లాగా వచ్చిందనమాట. చుట్టూ మనకి నెమలికల చుట్టూ ఇలా బార్డర్ గీసేసారనమాట, గోపురం టైపు. గోపురం అందరికి ఐడియా ఉండే ఉంటుంది కదండి. సో అలాగా గోపురం మోడల్ అనమాట ఈ డిజైన్. మధ్యలో మనకి నెమలిక వస్తుంది. ఇది మాత్రం చాలా చాలా బాగా మగ్గం వర్క్ చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మంచిగా స్టోన్స్ అయితే ఇది నేను స్టిచ్చింగ్ చేయించుకొని కూడా 4 ఇయర్స్ అవుతుంది అనమాట. అంటే ఇంకా బేబీ వచ్చినప్పటి నుంచి 2 ఇయర్స్ అవుతుంది కదండి. ఇప్పుడు ఇప్పట్లో ఇవైతే నేను వేసుకోలేదు ఇది. సో నేను ఇక మళ్ళీ కొత్తగా కుట్టించుకుందాం అనుకుంటున్నాను మగ్గం బ్లౌజెస్. సో అందుకని ఒకసారి ఇవన్నీ మీతో షేర్ చేసుకోవాలనిపించింది నాకైతే. సో ఇదైతే మనకైతే చాలా బాగా కుట్టారండి. మనకి మంచి మంచి డిజైన్స్ కానివ్వండి, కలర్ కూడా అందులో మ్యాచ్ అయ్యే కుందన్స్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇక మనకి శారీ వచ్చేసి ఎల్లో కలర్ కాబట్టి మనకి మొత్తము ఎల్లో కలర్ థ్రెడ్ లాగా, అంటే మనకి చిన్న చిన్నగా ఏమొస్తాయంటే ఇవి చిన్న చిన్న పూసలండి. మీరు అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది, కనిపిస్తుంది చిన్న చిన్న పూసలు. ఇది మొత్తం మనకి చెక్స్ లాగా వేశారన్నమాట. వేసి మధ్యలో వైట్ స్టోన్ పెట్టారు. చాలా బాగుందండి ఇదైతే. సో టూ హ్యాండ్స్ కూడా చాలా కరెక్ట్గా వేశారు డిజైన్. నాకైతే చాలా బాగా నచ్చింది. చూపిస్తున్నాను కదా, నేను ఈ ఫొటోస్ కూడా నేను మీతో చెప్తాను, చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందో డిజైన్. సో ఇదైతే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఈ yellow and pink red combination అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి అయితే థర్డ్ శారీ అండి. ఇదైతే నా మ్యారేజ్ తర్వాత నేను మా మరిది గారి పెళ్ళిలో కొనుక్కున్నాను అనమాట. ఇది నాకు 7500 అలా పడింది అనమాట శారీ. ఇది చాలా చాలా బాగుందండి శారీ అయితే. ఇలా మనకి ఏంటంటే ఇది కూడా మనకి కొంచెం పింకిష్ మోడల్, అలాగే మనకి ఇది అప్పుడు చాలా ట్రెండీ శారీ అన్నమాట. ఇది చాలా చాలా సేల్స్ అయిపోయాయి ఆ ట్రెండింగ్లో. సో నేనైతే తీసుకున్నానండి. మనకి ఓవరాల్ శారీ అంతా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయి అనమాట, గ్రీన్ పింక్ కాంబినేషన్లో. మనకి గోల్డ్ బార్డర్ వచ్చేసి బార్డర్ కూడా డబుల్ బార్డర్ అనమాట. మధ్యలో ఇలా గోల్డ్ కలర్ రావడం వల్ల ఇంకా హైలైట్ అవుతుంది అనమాట శారీ. సో కింద మనకి బార్డర్లో స్టార్టింగ్ ఉన్న ఎండింగ్లో ఇంకో ఎక్స్ట్రా బార్డర్ వచ్చిందనమాట ఫ్లవర్స్తోని, మామిడి పిందెలతోని. సో నాకైతే శారీ కూడా చాలా బాగా నచ్చిందండి. ఇంకా మనకి కొంగుకు కూడా ఇలాగా కొంగుకు కూడా ఇవి వచ్చాయన్నమాట మనకి హ్యాంగింగ్ మోడల్. సో దీనికి వచ్చేసి నేను బ్లౌజ్ అయితే చాలా లేటెస్ట్గా కుట్టించుకున్నానండి. నాకు ఇక్కడ పద్మజ అంటే బొటిక్ అని చెప్పేసి చాలా బాగా కుడతారు. మనకి 1 వీక్లో కుట్టిస్తారు. నాకైతే 3 డేస్లో కుట్టించారండి. అర్జెంట్ అనేసరికి చాలా బాగా అవుట్ఫిట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నేను వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను డిస్క్రిప్షన్లో, స్క్రీన్ మీద కూడా స్క్రోల్ అవుతుంది, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. వాళ్ళు డోర్ డెలివరీ కూడా చేస్తారనమాట, మనము కొలతలన్నీ పంపిస్తే వాళ్ళకి వాట్సాప్లో. సో దీనికి వచ్చేసి డిజైన్ అయితే, సో ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి అయితే మనకి హ్యాండింగ్ అంటే హ్యాండ్ పొజిషన్లో మనకైతే ఫుల్ బార్డర్ వచ్చేసింది అనమాట. సో నీకు నేను ప్రతిసారి మగ్గం వర్క్ ఎందుకని చెప్పేసి అంచు ఉన్న బ్లౌజ్ కాబట్టి మనకి బార్డర్ మొత్తం మిస్ అవుతుంది కాబట్టి సో నేనైతే ఇది ఇలాగే ఉంచుకున్నానండి. మా బొటిక్ ఆమె కూడా, మా బొటిక్ ఆంటీ కూడా అలాగే చెప్పేసింది అనమాట. సో దాన్ని కొంచెం హైలైట్ చేయడానికి ఏం చేసిందంటే మనకి బార్డర్ వచ్చింది కదండి హ్యాండ్స్కి, ఆ ఫుల్ బార్డర్ మీద మనకి చిన్న చిన్న కుందన్స్ వేసిందనమాట. చెప్పాను కదా నేను శారీలో green colour pink colour flowers ఉన్నాయని చెప్పేసి. సో అలాగా గ్రీన్ పింక్తోని స్టోన్స్ వేసిందనమాట, కుందన్స్ చిన్న చిన్నగా. దాని చుట్టూ మనకి గోల్డ్ కలర్ బార్డర్ వేశారనమాట. మనకి కింద కూడా చూసారుగా చిన్న చిన్న హ్యాంగింగ్ మోడల్ వచ్చింది. ఇప్పుడు ఇది చాలా ఫేమస్ అయిపోయింది అనమాట హ్యాండ్స్కి. అలాగే నేను బ్యాక్ నెక్ కూడా కటింగ్ వర్క్ అని చెప్పేసి ఇది లేటెస్ట్ ఫ్యాషన్ అండి. ఇలా చాలా చాలా లుకింగ్గా ఉంటుంది. నేను పిక్స్ కూడా నేను మీతో చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందంటే. దాదాపు ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరూ మోస్ట్లీ అయితే చాలామంది ఫోటో కూడా తీసుకున్నారండి ఇలా కట్ వర్క్ అని చెప్పేసి. మనకి చాలా చాలా బాగా వస్తుంది అనమాట ఇది. మనకి ఎప్పుడైనా రౌండ్గా మనకి ఇలా బాక్స్ మోడల్, అలాగే నెక్లెస్ మోడల్, డైమండ్ మోడల్ కాకుండా ఇలాగ అప్పుడప్పుడు కూడా కట్ వర్క్ కూడా చేయించుకుంటే చాలా లుకింగ్గా ఉంటుంది అనమాట. సో మనకి శారీ అంతా అదే ఉంది కాబట్టి గోల్డ్ కలరే ఉంది కాబట్టి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ లాగా వచ్చింది కాబట్టి ఇది మనకైతే పైన గోల్డ్ కలర్గా వేశారనమాట. చిన్న చిన్నగా ఫ్లవర్స్ మోడల్, అలాగే దానికి లీవ్స్ వచ్చే సైడ్కి ఆ లీవ్స్ మీద కూడా మనకి చిన్న చిన్నగా గోల్డ్ కలర్ మువ్వలు పెట్టారనమాట. ఇక మనకి అట్రాక్షన్ కోసము వైట్ కలర్ స్టోన్స్ యాడ్ చేశారు మనకి బ్యాక్ నెక్కి. సో యాజ్ యూజువల్గా మనకి ముందు కూడా రైట్ సైడ్ ఈ డిజైన్ వస్తుంది అనమాట, కట్ వర్క్. సో ఇక హ్యాంగింగ్స్ వచ్చేసి గోల్డ్ కలర్ ఇచ్చారనమాట. పర్ఫెక్ట్ మ్యాచ్ అయింది ఇది. సో ఇది కూడా మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ బ్లౌజ్ కూడా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి సేవ్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ కూడా పట్టు శారీ అండి. ఇది మాత్రం నాకు కొంచెం తక్కువగా తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి 5000 అలా వచ్చిందనమాట. సో ఇది కూడా రాణి పింక్ అండ్ ఇది పిస్తా గ్రీన్ సంథింగ్ ఏదో అంటారు ఈ కలర్ని. సో అంటే లైట్ కృష్ణ కలర్ అనమాట. ఇది కూడా మనకి శారీ ఏంటంటే అప్పుడు ట్రెండింగ్ కదండి యానిమల్స్, ఇలా ఎలిఫెంట్, చిలుక, సో ఇలాగా మనకి చిలుకలు అలాగే పిచ్చు అంటే మనకి మధ్య లేటెస్ట్ ట్రెండింగ్గా వస్తుంది కదండి. సో బార్డర్ అయితే నేనైతే నార్మల్గా తీసుకున్నానండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఈ శారీ కూడా. ఓవరాల్గా మనకి బార్డర్ కూడా చాలా చాలా పెద్దగా వచ్చిందనమాట. ఇది 2 బార్డర్ టైప్ అనమాట మనకి. దీని మీద కూడా మనకి పికాక్ మోడలే ఉంది. చాలా చాలా బాగుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా నేను కూడా దీనికి ఓవరాల్ ప్రింట్ చేయించుకున్నాను. అంటే బార్డర్కి ఒక డిజైన్, షోల్డర్ దగ్గర ఒక డిజైన్ కాకుండా మనకి ఫుల్ డిజైన్ చేయించుకున్నాను అనమాట. నేను బ్లౌజ్కి కూడా మొత్తం లీఫ్ మోడల్ అనమాట. మనకి చిన్న చిన్నగా డిజైన్ వచ్చేసి లైన్స్తోని అన్నిటికీ లీవ్స్ వస్తాయి అనమాట. మనకి బ్లౌజ్ హైలైట్ అవ్వడం కోసం వైట్ స్టోన్ బాగా యూస్ చేసింది అనమాట ఆంటీ. మనకి మధ్య మధ్యలో పింక్ కలర్ స్టోన్ పెట్టారు. సో ఈ బ్లౌజ్ కూడా నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేను చెప్పాను కదా, బ్యాక్ నెక్ ఒకటే మనం హైలైట్గా చేయించుకోవాలి, కింద మొత్తం కుందన్స్ వాడారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ బ్లౌజ్ కూడా నేను 3 డేస్లో చేయించుకున్నానండి. మనకి బార్డర్లో మాత్రం వైట్ కలర్ లేస్ వేశారనమాట. చాలా చాలా బాగుంది. వైట్ కుందన్స్ పెట్టడం వల్ల కూడా శారీకి బ్లౌజ్కి చాలా లుక్ వస్తుంది అనమాట. ఎక్కువగా మనకి గోల్డ్ అండ్ పింక్ యూస్ చేశారు ఇందులో, చూస్తున్నారు కదా. ఇది కూడా మనకి లీఫ్ మోడలే అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు 3500 అలా పడిందండి. చాలా చాలా బాగా కుట్టారు, నాకు కూడా చాలా బాగా నచ్చింది ఇది. సో యాజ్ యూజువల్గా మనకి ముందు కూడా ఇలా వచ్చేసింది అనమాట. ఫ్రంట్ కూడా రైట్ సైడ్ నెక్ డిజైన్ చాలా చాలా బాగా కుట్టారనమాట. దీనికి కూడా హ్యాంగింగ్స్ గోల్డ్ కలరే తీసుకున్నాను. ఎక్కువగా మన హ్యాంగింగ్స్ శారీకి వాడొద్దండి, ఎందుకంటే మెయిన్గా పెళ్ళిళ్ళప్పుడు మాత్రం వాడొద్దు. ఎందుకంటే పెళ్లి చీర కదా, అది డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి హ్యాంగింగ్స్ వల్ల. సో అందుకని మ్యాక్సిమం పెళ్లి శారీస్కి మాత్రం పెట్టకుండానే చూసుకోండి. ఎందుకంటే మనము వెనక సవరం అలా వేసుకుంటాం కదండి, లాంగ్ హెయిర్ పూల జడ వేసుకున్నప్పుడు ఇబ్బంది అవుతుంది. సో నేనైతే ఇలాగైతే ఈ శారీ అయితే చేపించుకున్నానండి. ఇవండి నా మగ్గం వర్క్ కలెక్షన్ అయితే. నేను నెక్స్ట్ వీడియోలో నా కంప్యూటర్ వర్క్, ఎంబ్రాయిడరీ, అలాగే కచ్ వర్క్, అలాగే థ్రెడ్ వర్క్ ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటానండి. సో ఈ వీడియోని అయితే కొంతమందికైనా నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా. మంచి useful videos and informative videos, అలాగే మనకి ఫ్యాషన్కి సంబంధించి, అలాగే శారీస్కి లేటెస్ట్ డిజైన్స్ కోసం మీరు మన ఛానల్ని ఏం చేయాలో తెలుసు కదండి. లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
అలాగే keep watching Drithi Diaries. Thank you. Bye bye.